Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే కనుక ఇక్కడ రెడ్ కలర్ బటన్ ప్రెస్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కే పొందగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీరు మ్యూజిక్ లవర్స్ అయితే కనుక మీకు ఒక ఉపయోగపడే ఒక సూపర్ యాప్ గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆ అప్లికేషన్ నేమ్ వచ్చేసి మ్యూజిక్స్ మ్యాచ్ ఫ్రెండ్స్. అసలు ఈ యాప్కి మన నార్మల్లో ఉండే గూగుల్ ప్లే మ్యూజిక్కి డిఫరెన్స్ ఏంటి అంటే, మనం మన గూగుల్ ప్లే మ్యూజిక్లో పాటలు వింటాము. అదేవిధంగా మనకి పాటలు వినేటప్పుడు చాలామందికి లిరిక్స్ అనేవి అర్థం కావన్నమాట. సో అలా అర్థం కానప్పుడు మనం ఏం చేస్తామంటే ఏదో విధంగా పాటని చో మళ్ళీ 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 వింటూ వింటూ లిరిక్స్ అర్థం చేసుకుని ట్రై చేస్తాం. కానీ మ్యూజిక్స్ మ్యాచ్ అప్లికేషన్ స్పెషల్ ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఏ ఏ కేటగిరీలో పాట ఏ సాంగ్ అయినా సరే డౌన్లోడ్ చేసుకున్నా సరే మీ మొబైల్లో ఆ సాంగ్కి లిరిక్స్ అనేది తెలుగులో మీకు ఏ భాషలో కలితే ఆ భాషలో అనేది ఇస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం తెలుగు కాబట్టి మనకి తెలుగులో అనేది ఇస్తుంది. అదే మీరు తమిళ అనుకుంటే కనుక తమిళ్లో అనేది స్క్రోల్ చేస్తుంది. ముందుగా మ్యూజిక్స్ మ్యాచ్ అనే అప్లికేషన్ ఎక్కడ దొరుకుతుంది అంటే మన ప్లే స్టోర్లో మ్యూజిక్ మ్యాచ్ అనే మ్యూజిక్ మ్యాచ్ లిరిక్స్ అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే కనుక మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఉంది కదా ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ మనం డౌన్లోడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను డౌన్లోడ్ చేసిన కాబట్టి ఓపెన్ చేసి చూపించబోతున్నాను. ఇందులో మనకి చాలా రకాల ఆప్షన్స్ అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నిటి గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ యాప్ చాలా నచ్చుద్దని అనుకుంటున్నాను. ముందుగా మీరు గూగుల్ ద్వారా లేదా మీ ఫేస్బుక్ ద్వారా సైన్ ఇన్ అవ్వాలి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ రిజిస్టర్ అయ్యాను, కానీ మళ్ళీ ఒకసారి రిజిస్టర్ చూస్తున్నాను. ఇప్పుడు నేను రిజిస్టర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ lyrics over your music app ఉంది కదా, ఇక్కడ మీరు ఖచ్చితంగా ఎనబుల్లో కొట్టాలి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మీరు సాంగ్ వింటున్నప్పుడు మీ మొబైల్లోని వచ్చే సాంగ్స్కి ఇలా పైన లిరిక్స్ అని ప్లే అవుతాయి. ఆ లిరిక్స్ని చూసి మీరు మీ యొక్క సాంగ్ యొక్క లిరిక్స్ని పూర్తిగా అర్థం చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఎనబుల్లో ఉంది కదా, ఇక్కడ ఎనబుల్లో చేయండి. మీరు ఈ యాప్ అనేది పర్మిషన్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడ మ్యూజిక్ మ్యాచ్ ఉంది కదా, యాక్సెసిబుల్ టు పర్మిషన్ ఇచ్చేయండి. ఓకే టైప్ చేసేయండి. ఇప్పుడు బ్యాక్ వచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ట్రై ఆన్ యూట్యూబ్ అక్కర్లేదు ఫ్రెండ్స్, మళ్ళీ బ్యాక్ బటన్ నొక్కండి. ఇప్పుడు మీ మొబైల్లో మీరు డౌన్లోడ్ చేసుకున్న పాటలు వచ్చేస్తాయి కదా. ఇక్కడ enable floating lyrics to enjoy lyrics which using other apps ఉంది కదా, ఇక్కడ మీరు ఎనబుల్ అనే దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడు మీరు అనేది మన స్క్రీన్ మీద స్క్రోల్ స్క్రోల్ అవుతాయి అనమాట. ఫర్ సపోజ్ ఇక్కడ నేను ఒక సాంగ్ ఓపెన్ చేస్తున్నాను, దీని లిరిక్స్ వస్తా లేదు మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక్కడ ప్లే అనే ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, ప్లే అనే ఆప్షన్ మీద క్లిక్ చేశాను. మనకు లిరిక్స్ కావాలి కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మనకి సాంగ్ లిరిక్స్ అనేది వస్తున్నాయి. ఇక్కడ పైన మీరు చూసినట్లయితే దైవ దర్శనమే అనే లిరిక్స్ వస్తున్నాయి కదా, చూడండి నేను సాంగ్ ప్రిఫర్ చేస్తున్నాను. ఈ విధంగా మన సాంగ్స్ వింటున్నప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా మనం వింటున్న సాంగ్ యొక్క తెలుగులో మనం తెలుగు సాంగ్స్ వింటే తెలుగులో లిరిక్స్ అనేవి మనకి ఇక్కడ స్క్రీన్ మీద ఫ్రెండ్స్ ఏ సాంగ్ అయినా సరే మనకి లిరిక్స్ అనేది వస్తాయి. ఇంకా ఈ లిరిక్స్తో పాటు మనకి ఇంకో స్పెషల్ ఆఫర్ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మీరు ఈ లిరిక్ అనేది మీకు నచ్చింది, ఈ వర్డ్ అనేది మీకు నచ్చింది, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఈ వర్డ్ని మీకు ఒక లిరిక్ కింద చేసుకొని దానికి మీ ఫోటో అనేది పెట్టాలి అనుకుంటున్నారు. ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ రెండు ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, క్రియేట్ లిరిక్స్ కార్డ్, అక్కడ మీద క్లిక్ చేయండి. మీకు నచ్చిన లిరిక్స్తో మీరు ఒక కార్డ్ అనేది తయారు చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఇమేజెస్ ఉన్నాయి, క్వాడ్స్ అని ఉన్నాయి. క్వాడ్స్ మీద క్లిక్ చేయండి. క్వాడ్స్ మీద క్లిక్ చేస్తే మీకు నా పాటలో నచ్చిన బెస్ట్ వాటిని తీసుకొని ఆ వాటిని ఓకే చేసుకొని మీరు ఇమేజెస్లోకి వెళ్తే ఇక్కడ ఉన్న ఇమేజెస్నైనా సరే లేదా మీ ఫోటో మీద ఇక్కడ కెమెరా ఉంది కదా, ఈ కెమెరా అనే దాని మీద క్లిక్ చేసి మీ మొబైల్లో ఉండే ఫొటోస్ కూడా లిరిక్స్ అనేది పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఈ కార్డ్స్ యూజ్ చేసి మనకు నచ్చిన వరకు పంపుకోవచ్చు. ఇక్కడ మీరు ఇక్కడ ఓకే క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత షేర్ అని ఉంది కదా, మన వాట్సాప్లో పంపుకునే అవకాశం కల్పిస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇందులో ఇంకొక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మళ్ళీ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. మనకి ఇక్కడ గో టు ఆర్టిస్ట్ ఉంది కదా, లేదా ఎడిట్ సాంగ్ ఇన్ఫో ఉంది కదా ఫ్రెండ్స్. ఈ ఎడిట్ సాంగ్ ఇన్ఫో మీద క్లిక్ చేసినట్లయితే మనకు గ్రాంట్ ఇచ్చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చేశారు కదా. ఇప్పుడు బ్యాక్ వచ్చేస్తున్నాం మళ్ళీ. ఇక్కడ మనం లిరిక్స్ ఎవరు రాశారు వారి అన్ని వివరాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి ఎడిట్ సాంగ్ ఇన్ఫో. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎడిట్ సాంగ్ ఇన్ఫోలో ఎస్డి కార్డ్ ద్వారా మీరు సెట్టింగ్ చేసుకొని సాంగ్ లిరిక్స్ ఇక్కడ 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 మీరు కూడా పాడినట్టు ఇక్కడ నేమ్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే ఇక్కడ ఈక్వలైజర్ ఉంది కదా. ఈక్వలైజర్ అంటే ఏంటి ఫ్రెండ్స్, సింపుల్గా మనకు ఇక్కడ ఎనబుల్ చేసుకున్నట్టయితే కనుక మన సాంగ్ యొక్క బేస్ను మరి అదేవిధంగా మనకి త్రీ డీ ఎఫెక్ట్స్ ఉన్నాయి కదా, మన song three D effects D J effects అనేది ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా పెంచుకున్నట్లయితే కనుక మన సాంగ్ మనకు నచ్చినట్టు బేసు మిడ్ త్రిబుల్ అని పెంచుకుంటూ ఇంకా బాగా మన మ్యూజిక్ని తీసుకోవచ్చు అనమాట. మనమే ఓన్గా మనకు నచ్చిన సాంగ్ యొక్క మ్యూజిక్ని ఇచ్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం విన్న పాటలకి లిరిక్స్తో సహా ఇచ్చే ఈ అద్భుతమైన అప్లికేషన్ని మీరు మిస్ కాకూడదని. ఇంకా చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఐడెంటిఫై లిరిక్స్, ఫ్లోటింగ్ లిరిక్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఫ్లోటింగ్ లిరిక్స్ మీద క్లిక్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫ్లోటింగ్ లిరిక్స్ అంటే మనకి యూట్యూబ్లో వాటికి కూడా మనకి లిరిక్స్ అనేది అందిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఈ ఇందులో చాలా వరకు కూడా చాలా వరకు కూడా పేడ్ అనేవి ఉన్నాయి, కానీ మనకి ఫ్రీ వెర్షన్లో మనకి అప్లికేషన్లో లిరిక్స్ అనేవి వస్తున్నాయి. అదేవిధంగా ఇమేజ్ మీద మనకి నచ్చిన కార్డ్ మీద లిరిక్స్ అనేది రాసుకున్న ఒకటి రెండు ఆప్షన్స్ ఇస్తున్నారు. మూడోది వచ్చేసి మనం పాట యొక్క నేమ్ మార్చి మన నేమ్గా పెట్టుకునే ఆప్షన్ ఇస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, నాలుగోది వచ్చేసి ఈక్వలైజర్ టైమర్ అంటే మన అప్లికేషన్ యొక్క బేస్ని, ట్రిబుల్ని, వాటి యొక్క మ్యూజిక్ ఎఫెక్ట్స్ని మార్చుకునేది కూడా ఇస్తున్నారు. ఇంకా ఫైవ్ ఏమో స్లీప్ టైమర్. ఇలా ఐదు ఆప్షన్స్ అని మనకి మ్యూజిక్స్ మ్యాచ్లో వస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫిఫ్టీన్ మిలియన్ డౌన్లోడ్స్తో ముందంజలో ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు మీ friend latest tips and tricks కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.